ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వ బ్రాహ్మణ సమాజం ఈ నెల ఇరవైన మహాజన సభను నిర్వహిస్తున్నట్లు సమాజం మాజీ ఉపాధ్యక్షులు జంపని రాధాకృష్ణమూర్తి వెల్లడించారు. అరండలపేటలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొందరు దురుద్దేశంతో సభపై దుష్ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. అటువంటి వారి మాటలను నమ్మకుండా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. మాజీ కార్యదర్శి నందవీరప్రసాద్ మాట్లాడుతూ చట్టబద్ధంగా ఈ మహాజన సభ జరుగుతుందని చెప్పారు.
మేము చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా అన్ని చర్యలు తీసుకునే ఈ మహాజన సభ జరపటం జరుగుతుంది. ఏ సంఘానికైనా చట్టం అనేది, బైలా అనేది ప్రాణం. ఆ బైలాకు బైలాలోని ప్రతి అంశాన్ని కూడా మేము పాటిస్తూ శాంతియుతమైనటువంటి ఈ మహాజన సభని ప్రారంభిస్తూ ఉంటే మహాజన సభకు రావద్దని, వాళ్ళు చేసేది చట్టవిరుద్ధమైందని, వస్తే మీ మీద వీళ్ళ మీద ఏదో పోలీస్ చర్యలు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి కోర్టు కేసులు అని చెబుతున్నారు. అవి కూడా ఏ కోర్టు కేసు మమ్మల్ని ఏం చేయలేదు ఇంతవరకు. వాళ్ళే దాక్కుని తిరుగుతూ ఉన్నారు. మేము వారి మీద ఇలాంటి మాటలు మాట్లాడే కంటే మీ అందరికీ ఈ సమావేశం ద్వారా విన్నవిస్తున్నాం. సమాజాన్ని కాపాడండి. మీ అందరూ మేము చేసే న్యాయబద్ధమైన ఈ సమావేశం సమావేశంలో తీసుకునే తీర్మానాలకి ఈ మహాజన సభకు వచ్చి మీ ఆమోదాన్ని తెలియజేయవలసిందిగా మీ రేపు ఇరవై ఆదివారం ఎల్లుండి తప్పనిసరిగా రమ్మని అరండల్పేట మూడో బై ఒకటిలో మన సమాజానికి పక్కనే ఉన్నటువంటి రోడ్డు, అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క సందర్భం ఏంటంటే, రేపు ఇరవై తేదీ అనగా రేపు ఆదివారం జరిగేటువంటి ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజం మహాజన సభకు అందరినీ కూడా ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజ సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తూ, పేరు పేరున ఆహ్వానిస్తూ రేపు జరిగేటువంటి మహాజన సభకు అందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పే ఉద్దేశంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలియపరుస్తా ఉన్న సందర్భంగా, ముఖ్యంగా మన Guntur లో ఉన్నటువంటి అరండల్పేట నాలుగో లైన్లో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజం మహాతల్లులు శ్రీగిరి నాగమాంబ గూడవల్లి వరలక్ష్మమ్మ దంపతులు వరలక్ష్మమ్మ గారు ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రాంగణంలో యొక్క కొట్ల సముదాయం ఏదైతే ఉందో ఆ యొక్క పరిపాలనను ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజం పనిచేస్తూ ఉంది. ఆ సమాజంలో వచ్చేటువంటి ఆదాయ వనరులతోటి మరి సంఘీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంక్షేమాన్ని ఇచ్చేదానికి ఈ యొక్క సమాజం ఏర్పాటు కాబడ్డది. అది పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ముప్పై ఐదులో ఏర్పడ్డది. తర్వాత రెండు వేల ఒకటి రెండు వేల రెండులో ఈ యొక్క బైలా ఏదైతే ఉందో సవరణ జరిగి రిజిస్టర్ కాబడ్డది. అటువంటి బైలాను బైలాను అనుసరించాల్సినటువంటి యొక్క పాలకవర్గం ఏదైతే ఉందో ప్రాంతీయ భేదాలు లేపి, ప్రాంతీయతత్వాలు లేపి వాటిని కోర్టులో సబ్మిట్ చేసి కోర్టు పరంగా పిటిషన్లు వాయిదాలు వేసుకుంటూ మరి పబ్బం గడుపుకుంటూ గత పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా మరి పరిపాలిస్తున్న పరిస్థితి. వాటి యొక్క దృష్టిలో పెట్టుకొని మరి మహాజన మహాజనులందరూ కూడా ఈ రోజున ఎన్నాళ్ళు ఈ పరిపాలన చేస్తారు, దీనికి ఒక కార్యవర్గ సమావేశాలు లేవా, ఆర్థిక నివేదికలు లేవా, ఒక కార్యవర్గ మరి మహాజన సభలు లేవా, బైలాను అనుసరించరా అని చెప్పిన ఉద్దేశంతో ఆ మహాజనులకు ఏవైతే ఆలోచన ఉందో దాన్ని ఈరోజు మీ అందరి ముందు వారందరి సమక్షాన వారి పక్షాన మేము ఈరోజు మీ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి వారి కోరిక మేరకు, మహాజనుల కోరిక మేరకు రేపు జరిగేటువంటి ఇరవయో తారీఖు జరిగేటువంటి మహాజన సభకు అందరూ కూడా ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజ సభ్యులు ఎవరైతే ఉన్నారో గతంలో ఈ యొక్క పాలనకు సంబంధించి Guntur జిల్లా, ఉమ్మడి జిల్లా, నెల్లూరు, అదే మాదిరి ప్రకాశం జిల్లా, కృష్ణా జిల్లా నుంచి కూడా ఉమ్మడి జిల్లాల నుంచి దీంట్లో పాల్గొని ఈ పాలకవర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఓట్లు వేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్నామని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాం. అటువంటిది ఈ రోజున ఆ పాలకవర్గ సభ్యులు ఎవరైతే ఎన్నిక కాబట్టిన పాలకవర్గ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ రోజున వాళ్ళు లోక్ అదాలత్లో ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ పెట్టి లోక్ అదాలత్ ఒక ఆర్డర్ కాపీ తీసుకొచ్చి దాన్ని చూపించి మరి బూచిగా చూపించి ఈ రోజున అనేక మంది ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మహాజన సభలో ఏదైతే ఉందో క్లాజు ప్రకారము ఈ యొక్క రెగ్యులర్ ఇర్రెగ్యులర్గా ఉన్నటువంటి యొక్క పాలకవర్గం ఏదైతే ఉందో వారికి మరి వ్యతిరేకంగా కాదు, కాకపోయినప్పటికీ కూడా మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే మహాజన సభ అనేది దాదాపుగా ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో ట్వంటీ పర్సెంట్ జనాభా కలిసి సభ్యులందరూ కూడా కలిసి మహాజన సభ ఏర్పాటు చేసినటువంటి ఒక క్లాజు మా బైలాలో ఉంది.